అందరికీ స్వాగతం. ఈ రోజుల్లో మన చుట్టూ ఎక్కడ చూసినా సమాచారం, డేటా గురించే చర్చ. నాలెడ్జ్ మేనేజ్మెంట్ లాంటి పెద్ద పెద్ద పదాలు కూడా బాగా వింటున్నాం.
అవును, నిజమే.
కానీ మనం రోజూ వాడే ఈ పదాలున్నాయి కదా, డేటా, ఇన్ఫర్మేషన్, నాలెడ్జ్ అంటే జ్ఞానం, ఆ తర్వాత విజ్డమ్, వివేకం, వీటికసలు అర్థమేంటి? ఒకదానికొకటి తేడా ఏంటి? ఈ విషయంలో చాలాసార్లు కొంచెం గందరగోళం ఉంటుంది కదూ?
అవునవును, చాలా సహజమది. ఆ పదాల్ని మనం చాలా తేలిగ్గా వాడేస్తూ ఉంటాం. కానీ వాటి మధ్య నిజంగా చాలా ముఖ్యమైన తేడాలున్నాయి. వాటిని గుర్తించడం కూడా అవసరం.
అందుకే ఈరోజు మనం దీనిపై కొంచెం దృష్టి పెడదామనుకుంటున్నాను.
మంచి ఆలోచన. మనం Jean Bellinger, Durval Castro, Anthony Mills వీళ్ల రచనల నుంచి, ముఖ్యంగా రసెల్ అకాఫ్ అని ఒక వ్యవస్థల సిద్ధాంతకర్త ఉన్నారు. ఆయన ఇచ్చిన వర్గీకరణ ఆధారంగా.
రసెల్ అకాఫ్ సిస్టమ్స్ థియరిస్ట్ అన్నారు కదా?
అవును.
అంటే విషయాలను విడివిడిగా కాకుండా అవి ఒకదానితో ఒకటి ఎలా కలిసి పనిచేస్తాయో ఒక వ్యవస్థలాగా అలా అధ్యయనం చేసేవారన్మాట.
ఖచ్చితంగా. ఆయన కోణం అదే. అందుకేనేమో ఆయన ఈ డేటా నుంచి వివేకం దాకా ఆ క్రమాన్ని అంత బాగా పట్టుకోగలిగారు.
సరే, మరి ఆయన వర్గీకరణలోకి వెళ్దామా?
వెళ్దాం.
అకాఫ్ ప్రకారం మన మేధస్సు స్థాయిలను, అంటే మనం విషయాలను గ్రహించే తీరును ఒక 5 వర్గాలుగా చూడొచ్చు. అవి ఒకదానిమీద ఒకటి ఆధారపడి ఉంటాయి. అలా ఒక క్రమంలో వస్తాయి. మొదటిది డేటా.
డేటా. సరే, ఇది మనం రోజు వినే మాటే. కంప్యూటర్లు, ఫోన్లు అంతా డేటామయం. మరి అకాఫ్ దీన్ని ఎలా నిర్వచించారు?
ఆయన ప్రకారం డేటా అంటే ఊరికే సంకేతాలు, సింబల్స్ అన్నమాట.
సింబల్స్.
అంటే ముడి వాస్తవాలు, గణాంకాలు, అక్షరాలు, సంఖ్యలు, ఏవైనా గుర్తులు, ఇవన్నీ. వాటికవే చూస్తే పెద్ద అర్థం ఉండదు, సందర్భం ఉండదు.
ఉదాహరణకి?
ఉదాహరణకి 77 అనే నంబరు, లేదా నీలం అనే పదం, లేదా హైదరాబాద్. ఇవి విడివిడిగా చూస్తే కేవలం డేటా పాయింట్స్ అంతే. అవును. 77 అంటే ఏంటి? వయస్సా, బరువు కిలోలా, స్కోరా, లేక బస్సు నంబరా? ఏమిటో తెలీదు. జస్ట్ ఒక గుర్తు.
సరిగ్గా అదే పాయింట్. అంటే ఉపయోగపడని స్థితిలో ఉన్న ముక్కలన్నమాట. ఇక్కడే మనకు రెండో వర్గం అవసరం పడుతుంది. అదే సమాచారం.
సమాచారం. ఓకే.
డేటాను తీసుకుని దాన్ని ప్రాసెస్ చేసి దానికొక సందర్భాన్ని, ఒక అర్థాన్ని జోడించినప్పుడు అప్పుడది సమాచారంగా మారుతుంది. అంటే డేటాకి అర్థమివ్వడమన్నమాట.
అవును. ఇది సాధారణంగా ఎవరు, ఏమిటి, ఎక్కడా, ఎప్పుడు, ఎన్ని ఇలాంటి ప్రశ్నలకు సమాధానమిస్తుంది. ముడి డేటాకి ఒక రూపాన్నిస్తుంది, ఉపయోగపడేలా చేస్తుంది.
ఇందాకటి ఉదాహరణనే తీసుకుంటే 77 అనేది డేటా.
కానీ టీం స్కోరు 77 పరుగులు అని చెప్పినప్పుడు ఆ 77కి టీం స్కోరు పరుగులు అనే సందర్భం తోడైంది కాబట్టి.
అది సమాచారం. అలాగే హైదరాబాద్లో నిన్న ఉష్ణోగ్రత 35 డిగ్రీలు అన్నప్పుడు కూడా అంతే.
ఖచ్చితంగా. లేదా ఒక షాప్లో రోజు జరిగే అమ్మకాల వివరాలు, వేల కొద్ది లైన్లుండొచ్చు, అదంతా డేటా. కానీ గత నెలలో ఏ వస్తువు ఎక్కువ అమ్మింది అని అడిగి జవాబు రాబడితే అది సమాచారం. అంటే డేటాను విశ్లేషించి మనకు కావాల్సిన జవాబు వచ్చేలా ప్రశ్నలు అడగగలిగేలా దాన్ని మార్చడం.
ఇప్పుడు అర్థమైంది. డేటా సమాచారం. కానీ ఈ రోజుల్లో సమాచారం మరీ ఎక్కువైపోతుంది కదా. ఇంటర్నెట్టు, సోషల్ మీడియా అంత సమాచారమే. కొన్నిసార్లు ఏది నమ్మాలో, ఏది ఉపయోగపడుతుందో తెలియట్లేదు.
నిజమే, అదే పెద్ద సమస్య. ఇన్ఫర్మేషన్ ఓవర్లోడ్ అంటారు దీన్ని. సమాచారం దొరకడం ఒక ఎత్తైతే, దాన్ని వడపోసి అది నమ్మదగినదో కాదో చూసుకుని దాన్ని సరిగ్గా అన్వయించుకోవడం మరో ఎత్తు.
లేదంటే తప్పుదోవ పట్టే ప్రమాదం ఉంది.
అవును, ఇది మనల్ని మూడో వర్గానికి తీసుకువెళ్తుంది. అదే జ్ఞానం.
జ్ఞానం. సరే, దీని సంగతేంటి?
జ్ఞానమంటే సమాచారాన్ని ఆచరణలో పెట్టగలగడం. అంటే దాన్ని ఉపయోగించగల నైపుణ్యం. ఇది ఎలా అనే ప్రశ్నకు సమాధానమిస్తుంది.
ఓ, ఎలా అంటే తెలుసుకోవడం వేరు, చేయగలగడం వేరు అన్నమాట.
సరిగ్గా అదే. సమాచారమనేది తెలుసుకోవడం, జ్ఞానమనేది చేయగలగడం.
ఒక ఉదాహరణ చెప్పగలరా?
ఇందాక మీరన్నట్లు కారు ఎలా నడపాలో యూట్యూబ్లో చూడటం, అది సమాచారం. కాని నిజంగా డ్రైవింగ్ సీట్లో కూర్చుని స్టీరింగ్ తిప్పుతూ, గేర్లు మార్చుతూ ట్రాఫిక్లో బండిని నడపగలగడం, అది జ్ఞానం.
బాగా చెప్పారు. అలాగే వంట రెసిపీ చదవడం సమాచారం, వంట చెయ్యగలగడం జ్ఞానం.
అవును, గణిత సూత్రం గుర్తుండటం సమాచారం, దాన్ని వాడి లెక్క చేయడం జ్ఞానం. ఈ జ్ఞానమనేది అనుభవం ద్వారా, ప్రాక్టీస్ చేయడం ద్వారా వస్తుంది. సమాచారాన్ని మన అనుభవాలతో, స్కిల్స్తో కలపడం అన్నమాట.
అంటే డేటా ముడిసరుకు అయితే సమాచారం దాన్ని ఒక ఆకారంలోకి తేవడం, జ్ఞానం ఆ ఆకారాన్ని ఉపయోగించి ఏదైనా నిర్మించడం లాంటిది.
దాదాపుగా అలాగే.
మరి దీని తర్వాత ఇంకా లోతైన స్థాయి ఉందా?
ఉంది కదా. నాలుగవది అవగాహన.
అవగాహన.
ఇది ఎందుకు అనే ప్రశ్నకు సమాధానం కోసం చూస్తుంది.
ఎందుకు? ఓ, అంటే ఎలా చెయ్యాలో తెలియడమే కాదు, అది ఎందుకలా పనిచేస్తుందో కూడా తెలియడమా?
ఖచ్చితంగా. దాని వెనుక ఉన్న కారణాలు, సూత్రాలు, సంబంధాలు, వీటిని గ్రహించడం. ఇది జ్ఞానం కంటే లోతైనది, విశ్లేషణాత్మకమైనది.
మళ్ళీ కారు ఉదాహరణకే వస్తే, కారు నడపడం జ్ఞానం.
మరి ఇంజిన్ ఎలా పనిచేస్తుంది, గేర్లెందుకు మారాలి, బ్రేక్లెలా ఆపుతాయి, దీని వెనుక ఉన్న ఫిజిక్స్, మెకానిక్స్ అర్థం చేసుకోవడం అవగాహనవుతుందా?
సరిగ్గా అదే. అవగాహన అంటే సిస్టమ్స్ని అర్థం చేసుకోవడం, విడి భాగాలను కాదు. అది కలిసి ఎలా పనిచేస్తున్నాయో, ఒకదాని ప్రభావం ఇంకోదాని మీద ఎలా ఉంటుందో చూడటం.
ఇంకో ఉదాహరణ.
ఒక డాక్టర్ ఉన్నాడనుకోండి, రోగి లక్షణాలు చూసి జబ్బును గుర్తించి మందులివ్వడం, అది జ్ఞానం.
సరే.
కాని ఆ జబ్బు అసలు శరీరంలో ఎలా మొదలైంది, ఎలా వ్యాపిస్తోంది, ఇచ్చిన మందు కణాల మీద ఎలా పనిచేస్తోంది, ఆ జబ్బు రావడానికి అసలు కారణమేంటి అని లోతుగా తెలుసుకోవడం, అది అవగాహన. ఈ అవగాహన ఉంటేనే కొత్త సమస్యలు వచ్చినా, ఊహించనివి జరిగినా ఎదుర్కోగలరు.
అంటే కేవలం రూల్స్ ఫాలో అవ్వడం కాదు, అసలు విషయం లోతుగా తెలియడం అన్నమాట.
ఇది నిజంగా.
ఆలోచనను పెంచుతుంది. ఇక చివరిది కదా, ఐదోది?
అవును, ఐదో వర్గం.
వివేకం.
విజ్డమ్.
వినడానికే చాలా ఉన్నతంగా ఉంది.
అవును. అకాఫ్ దీన్ని విశ్లేషించబడిన అవగాహన అన్నారు.
విశ్లేషించబడిన అవగాహన అంటే?
అంటే కేవలం అర్థం చేసుకోవడమే కాదు, ఆ అవగాహనను మన విలువలు, నైతికత, దీర్ఘకాలిక ప్రభావాలు ఇలాంటి వాటితో బేరీజు వేసి ఏది సరైనది, ఏది మంచిది, ఏది ఉత్తమమైనది అని నిర్ణయించగల సామర్థ్యం.
ఓహో, అంటే అవగాహనకి నైతికత, విచక్షణ జోడించడం లాంటిదా?
ఆహా, విచక్షణ, దూరదృష్టి, సమతుల్యత ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ అకాఫ్ ఒక చాలా చాలా ముఖ్యమైన తేడా చెప్పారు.
ఏమిటది?
మొదటి నాలుగున్నాయి కదా, డేటా, సమాచారం, జ్ఞానం, అవగాహన, ఇవన్నీ కూడా గతం లేదా వర్తమానానికి సంబంధించినవి.
గతం, వర్తమానం.
అవును. అంటే ఇప్పటికీ ఉన్నదాన్ని, జరిగిపోయినదాన్ని, తెలిసినదాన్ని అవి వివరిస్తాయి, విశ్లేషిస్తాయి. కానీ వివేకం ఒక్కటే భవిష్యత్తుకు సంబంధించింది.
ఓ, ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. వివేకం భవిష్యత్తుకు సంబంధించింది ఎలా? మిగతావి కావా?
ఎందుకంటే వివేకంలో ముందుచూపు, అంటే దార్శనికత, విజన్, ఇంకా రూపకల్పన, డిజైన్ ఇమిడి ఉంటాయి.
Vision and design.
వివేకమంటే కేవలం గతాన్ని, వర్తమానాన్ని అర్థం చేసుకోవడమే కాదు, ఆ అవగాహనను ఉపయోగించి భవిష్యత్తు ఎలా ఉండబోతోందో ఊహించడం, దాన్ని మరింత మెరుగ్గా ఎలా మార్చగలమో ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకోవడం.
అంటే భవిష్యత్తుని నిర్మించడం గురించన్మాట.
ఒక రకంగా చెప్పాలంటే భవిష్యత్తును సృష్టించడం, కేవలం జరిగిన దానికి స్పందించడం కాదు. ఇది ముందు ముందు ఏం జరగవచ్చు, దానివల్ల వచ్చే పరిణామాలేంటి, మన బాధ్యతలేంటి, వీటన్నిటినీ ఆలోచిస్తుంది.
అంటే ఒక సమస్యను అర్థం చేసుకోవడం అవగాహన, దాన్ని పరిష్కరించడం జ్ఞానమైతే, ఆ సమస్య మళ్లీ రాకుండా ఏం చెయ్యాలి, భవిష్యత్లో ఎలాంటి విలువలు ముఖ్యమని ఆలోచించడమే వివేకం అంటారా?
సరిగ్గా ఆ కోణంలోనే. ఉదాహరణకి ఒక కంపెనీ ఉంది. పోయిన సంవత్సరం సేల్స్ డేటా చూసి ఏ ప్రోడక్ట్ బాగా అమ్మిందో తెలుసుకోవడం సమాచారం.
ఓకే.
ఆ ప్రోడక్ట్ని ఇంకా బాగా ఎలా తయారు చేయాలో నేర్చుకోవడం జ్ఞానం. మార్కెట్లో ట్రెండ్స్ ఎందుకు మారుతున్నాయి, కస్టమర్లు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారు అని అర్థం చేసుకోవడం అవగాహన.
సరే.
కానీ రాబోయే 10 ఏళ్లలో టెక్నాలజీ ఎలా మారుతుంది, పర్యావరణానికి మన వ్యాపారం వల్ల నష్టం జరగకుండా ఎలా చూసుకోవాలి, సమాజం పట్ల మన బాధ్యతేంటి అని ఆలోచించి దానికి తగ్గట్లు కంపెనీ భవిష్యత్తు ప్రణాళికను, నైతిక సూత్రాలను రూపొందించుకోవడం, అది వివేకం.
చాలా స్పష్టంగా చెప్పారు. అయితే ఈ వివేకం స్థాయికి వెళ్లడం అది అంత సులభం కాదేమో అనిపిస్తోంది.
అస్సలు కాదు. అకాఫ్ కూడా అదే చెప్పారు. ఇది ఒక ప్రయాణం లాంటిది. దీని ముందున్న 4 మెట్లు: డేటా నుంచి సమాచారం, అక్కడ నుంచి జ్ఞానం, ఆ పైన అవగాహన. ఇవన్నీ దాటుకుంటూ వెళ్ళాలి.
ఒక్కో మెట్టే ఎక్కాలి.
అవును, ఒకదాని తర్వాత ఒకటి. డేటా లేకపోతే సమాచారం లేదు. సమాచారం లేనిదే జ్ఞానం రాదు. జ్ఞానం లేకుండా అవగాహన కష్టం. అవగాహన లేకపోతే వివేకం అసాధ్యం. మధ్యలో దూకేయడం కుదరదు.
పునాది లేకుండా పైకి కట్టలేమన్నమాట. ఆ క్రమం సంకేతాలు, డేటా, తర్వాత సందర్భం, సమాచారం, తర్వాత ఆచరణ, జ్ఞానం, ఆపైన కారణాలు, అవగాహన, చివరిగా విలువలతో కూడిన భవిష్యదృష్టి, వివేకం. చాలా సహజంగా అనిపిస్తోంది.
ఇక్కడింకో విషయం గమనించారా? మనం ఈ మెట్లు పైకి ఎళ్లే కొద్దీ అది మరింత వ్యక్తిగతమవుతోంది, మరింత మానవీయంగా మారుతుంది.
ఎలా?
చూడండి, డేటా, సమాచారం ఇవి చాలా వరకు ఆబ్జెక్టివ్గా ఉంటాయి. నిజాలు, గణాంకాలు.
అవును.
జ్ఞానం అది ఆచరణ, నైపుణ్యంతో ముడిపడుంటుంది. అది కొంచెం వ్యక్తిగతం. అవగాహన దీనికి విశ్లేషణ, సింథసిస్ లాంటి ఆలోచన ప్రక్రియలు కావాలి. ఇది ఇంకాస్త వ్యక్తిగతం. ఇక వివేకం దగ్గరకొచ్చేసరికి ఇందులో విలువలు, నైతికత, అనుభవం, అంతర్దృష్టి, విచక్షణ ఇవన్నీ కలిసి ఉంటాయి. ఇది పూర్తిగా వ్యక్తిగతం. అందుకే ఇది సాధించడం కష్టం, కానీ అత్యంత విలువైనది.
ఈ రోజుల్లో మనకి నాలెడ్జ్ అంటే జ్ఞానం చాలా సులభంగా దొరికేస్తున్నట్లు అనిపిస్తుంది కదా. ఇంటర్నెట్లో how to guides బోలెడో. కానీ అది నిజమైన జ్ఞానమేనా, లేక కేవలం సమాచారమా? ఒక్కోసారి అవగాహన లేకుండా జ్ఞానం ప్రమాదమా?
అది చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇంటర్నెట్ మనకు అపారమైన సమాచారాన్ని ఇస్తుంది. కొన్నిసార్లు జ్ఞానాన్ని కూడా, అంటే ఎలా చేయాలో చెప్పే గైడ్స్ రూపంలో.
అవును.
కానీ దాని సరైన సందర్భంలో వాడే నైపుణ్యం, దాని వెనుక ఉన్న ఎందుకు అనే అవగాహన, ఇవి లేకపోతే ఆ జ్ఞానం సగం సగమే. కొన్నిసార్లు మీరన్నట్టు ప్రమాదకరం కూడా.
ఉదాహరణకి?
ఆన్లైన్లో చూసి ఏదో ఎలక్ట్రికల్ రిపేర్ చేయడం మొదలుపెట్టారనుకోండి, అది టెక్నికల్గా జ్ఞానం అనుకోవచ్చు. కానీ వైరింగ్ గురించి, సేఫ్టీ గురించి సరైన అవగాహన లేకపోతే
ప్రమాదం, షాక్ కొట్టొచ్చు.
ఖచ్చితంగా. అలాగే కేవలం జ్ఞానంతో ఆగిపోతే మనం పాత పద్ధతులకి అలవాటు పడిపోతాం. కొత్త సవాళ్లు వచ్చినప్పుడు వాటిని ఎదుర్కోవడానికి, ఇంకా మంచి పరిష్కారాలు కనిపెట్టడానికి అవగాహన అనేది చాలా ముఖ్యం.
అంటే ప్రతి దశ ముఖ్యమే, దేన్ని తక్కువ చేయకూడదు. డేటా లేకుండా మొదలు కెట్టలేం, వివేకం లేకపోతే సరైన దారిలో వెళ్లలేం.
సరిగ్గా చెప్పారు. ఈ ఐదు వర్గాలను అర్థం చేసుకోవడం వల్ల మన ఆలోచన విధానాన్ని మెరుగుపర్చుకోవచ్చు. మనం సమాచారాన్ని ఎలా తీసుకుంటున్నాం, దాన్ని ఏం చేస్తున్నాం అని చూసుకోవచ్చు.
మనం ఎక్కడున్నామని తెలుసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది.
అవును. కేవలం ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నామా, దాన్ని నాలెడ్జ్గా మార్చుకుంటున్నామా, దాని వెనుక ఉన్న ఎందుకు అర్థం చేసుకుంటున్నామా, ఆ తర్వాత వివేకంతో నిర్ణయాలు తీసుకుంటున్నామా అని మనల్ని మనం ప్రశ్నించుకోవడానికి ఇదొక మంచి ఫ్రేమ్వర్క్.
చాలా బాగా వివరించారు. రస్సెల్ అకాఫ్ చెప్పిన ఈ ఐదు మెట్లు, డేటా, సమాచారం, జ్ఞానం, అవగాహన, వివేకం, వాటి మధ్య సంబంధం, అక్రమం ఇప్పుడు చాలా స్పష్టంగా అర్థమైంది.
ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిందేంటంటే మొదటి నాలుగు ఎంత ముఖ్యమైనా అవి గతం లేదా వర్తమానానికి సంబంధించినవి. వివేకం ఒక్కటే భవిష్యత్తు వైపు చూస్తుంది.
భవిష్యత్తును నిర్మించేది.
అవును. సరైన దారిని ఎంచుకోవడానికి, సవాళ్లను ఎదుర్కోవడానికి, మంచి భవిష్యత్తును సృష్టించడానికి వివేకం చాలా కీలకం. జ్ఞానం నుంచి వివేకం వైపు స్పృహతో ప్రయాణించడమే మన లక్ష్యం కావాలి.
అకఫ్ ఈ ఆలోచన చేసి చాలా కాలమైంది కదా. మరి ఇప్పుడు ఈ artificial intelligence, AI, big data ఈ ప్రపంచంలో ఈ నిర్వచనాలకు ఇంకా ప్రాధాన్యత ఉందా? ఈ టెక్నాలజీ ఈ ఐదు దశలను ఏమైనా మారుస్తుందా, వేగవంతం చేస్తుందా?
అది చాలా లోతైన ప్రశ్న.
ఉదాహరణకు ఏఐ బోలెడంత డేటాను అనలైజ్ చేసి మనకు అవగాహన లాంటిది ఇవ్వగలదా? లేక అది కేవలం చాలా కాంప్లెక్స్ సమాచారం లేదా జ్ఞానం మాత్రమేనా? ఒకవేళ ఏఐ అవగాహన ఇవ్వగలిగితే మరి మనుషుల వివేకం పాత్ర ఏంటి? ఇది కాకుండా మన రోజువారీ జీవితంలో, మన పనుల్లో కేవలం సమాచారాన్ని కూడబెట్టుకోవడం దగ్గర ఆగిపోకుండా నిజమైన అవగాహన, వివేకం వైపు మనం ఎలా అడుగులు వేయగలం? దీని గురించి ఆలోచించడం మన శ్రోతలకు కూడా ఉపయోగకరంగా ఉంటుందేమో.
ఖచ్చితంగా. అది ఆలోచించాల్సిన విషయమే.